యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం వద్ద యూరియా కోసం రైతులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. యూరియా కొరత నెలకొనడంతో అధికారులు ఒక్కో రైతుకు 2 బస్తాల చొప్పునే అందజేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసుల పహారాలో వ్యవసాయ అధికారులు, సింగిల్ విండో కార్యాలయ సిబ్బంది రైతులకు యూరియాను పంపిణీ చేస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం PACS వద్ద యూరియా కోసం రైతులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. యూరియా కొరత నెలకొనడంతో అధికారులు ఒక్కో రైతుకు 2 బస్తాల చొప్పునే అందజేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసుల పహారాలో వ్యవసాయ అధికారులు, సింగిల్ విండో కార్యాలయ సిబ్బంది రైతులకు యూరియాను పంపిణీ చేస్తున్నారు. అయితే క్యూలో నిలబడ్డ రైతులకు కనీసం తాగునీటి సౌకర్యం కూడా లేకపోవడం అసంతృప్తిని రేపుతుంది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మొరిగాడి రమేష్ మాట్లాడుతూ రైతులకు యూరియా అందించడంలో ప్రభుత్వం విఫలమైందని, కనీసం సరఫరా కూడా అధికారులు అలసత్వం విడవడం లేదని, రైతులకు సరిపడే యూరియా అందించాలని అన్నారు.
ఆలేరు రైతు సంఘం నాయకుని సిపిఎం పార్టీగా బాధ్యతలలో ఉన్నటువంటి పరిస్థితిని. అదేవిధంగా ఈరోజు పిఎస్సిఎస్ దగ్గర గత వారం రోజుల నుంచి వెళ్ళి వారం 15 రోజుల సంది యూరియా గురించి ఎదురు చూడడం జరుగుతుంది. ఎప్పుడు వచ్చినా ఒక లోడు 2 లోడు రావడం అయిపోవడం జరుగుతుంది. మరి ఈ యూరియా లేకపోవడం వల్ల పండించిన దున్ని నాటేసి నీళ్లు పెట్టి అది ముదురుకొచ్చింది. ముదురు తీపించాక మసాలా చల్లకపోతే అది చేను అక్కడికి వచ్చే పరిస్థితి ఉండదు. చేను మొత్తం ఖరాబ్ అయిపోయినాక ఈ యూరియా తీసుకొచ్చి ఇచ్చినా కూడా లాభం ఉండదు. రైతు దగ్గర దగ్గర ఒక ఎకరానికి, ఎకరంన్నరకు ఎకరానికి 30,000 రూపాయల పెట్టుబడి పెట్టి పంట పండిస్తున్నాడు. ఆ పంట కూడా ఇప్పుడు ఈ చేతికి అందిన ఈ యూరియా అందకపోతే ఈ 30,000 రూపాయలు లాసే అన్ని విధాలు. ఇప్పుడు విద్యుత్ కూడా అదే విధంగా వస్తుంది. రాత్రిపూట ఉచితంగా ఇస్తున్నటువంటి కరెంటును కరెక్ట్ ఇవ్వడం లేదు. కరెక్ట్ టైం కూడా ఆ డ్యూటీ ఉన్నటువంటి వాళ్ళు డ్యూటీ చేయడం లేదు. ఎందుకంటే నేను రోజు 2 రోజులు నేను పోతున్నా కాబట్టి రోజు 2 గంటలకు వస్తుంది ఇక్కడ ఉన్నటువంటి కరెంటు. 2:30కు వచ్చే కరెంటు 3 గంటలకు వస్తుంది. ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా కరెంటు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి రైతులకు ఈ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి రాకూడదని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యతగా తీసుకొని రైతులకు యూరియా ఇప్పించే దశగా ఆయన పని చర్యలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
మరి రాఘవాపురం ఈ రోజు డైలీ వస్తున్నా పోతున్నా, ఊరికే దొరకట్లేదు మాకు.
ముదురు చేసి 15 రోజులు అవుతుంది. ఇంతవరకు ఊరు లేదు. వచ్చి కూర్చుంటున్నా, కవర్ అవుతుంది. ఓ 10 రూపాయల మంచిగా క్యాన్ కూడా లేదు మాకు ఇక్కడ.
ఏమంటారు మరి?
ఏం ఇస్తలేరు. మొత్తం వాటర్ నీళ్ళు తెప్పియని తెప్పించారు.
2 గంటల వచ్చి
నీళ్ళు పోగానే వీళ్ళు ఉండి నువ్వు మళ్ళీ వెనక రా అంటారు. ముందుకు వచ్చిన మళ్ళీ వెనక పో అంటే మళ్ళీ వెనక పోయినా. మాకు ఇంతవరకు ఏం లేదు.